సారు నమస్కారం. ఆ చెప్పుండ్రి సారు, ఇక ఎన్నికల హామీల సంగతి ఏంది?
ఆ రోజు ఎన్నికల ముందు మేము ఒకటే చెప్పాం,
ఒకటే ఏంది సారు, ముందేమో ఉచితాలు వద్దు అని మీరే అని, తర్వాత ఓట్లు వచ్చేసరికి నోటుకొచ్చిన హామీ ఇస్తారు కదా ఫ్రీ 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 అని, అవిటి సంగతి ఏంది?
సముద్రంలోకి దిగితే తప్ప లోతు తెలియదని. ఆ పరిస్థితిలో ఉంది.
అంటే లోతు తెలవకుండానే లోతైన హామీలు ఇచ్చిండ్రా?
మనందరం ఏ విధంగా ఇవన్నీ రివైవ్ చేసుకోవాలి.
ఇప్పుడే రివైవ్ చేసుకోవాలంటున్నారు అంటే రింగు బోర్లు ఇచ్చినట్టేనా ఇక? రింగు బోర్లు ఇచ్చినట్టేనా ఇక?
ఇవ్వాలంటే డబ్బులు ఎక్కడ, ఇవ్వాలంటే డబ్బులు ఎక్కడ?
ఈ ముచ్చట ముందే మీకు తెలియదా? విజనరే కదా మీరు, ఇప్పుడు ఇట్లా మాట్లాడతారు.
వచ్చే కష్టాలకు కూడా మనం భరించాల్సి వస్తుంది.
ఎందుకు భరించాలే? ఆ ఎందుకు భరించాలే సార్? మీకు ఓటేసినందుకు భరించాలనా? ఊకునేదే లేదు, మాకు ఇస్తానన్న అన్ని బరాబర్ ఇయ్యాల్సిందే.
దానికోసం ఆలోచిస్తున్నాం, దానికోసం ఆలోచిస్తున్నాం.
ఆశ పెట్టి ఓట్లేయించుకున్నది ఆలోచించేటందుకు కాదండి, ఆ ఆలోచించేటందుక. ఇది న్యాయమేనా మీకు?
ఫస్ట్ మీకు అర్థమై ఉండాలి, ఫస్ట్ మీకు అర్థమై ఉండాలి.
అర్థమైంది, బాగా అర్థమైంది. మీరిచ్చిన హామీలన్నీ చెవుల పువ్వులే అని స్పష్టంగా అర్థమైంది. ప్రజల కష్టం నవ్వులాట లెక్కునున్నదా సార్ మీకు? మొన్నటి వరకు స్కూల్లో పౌష్టికాహారం తినే పిల్లలకు ఇప్పుడు మంచి భోజనమే పెడతలేరట.
ఏం చేద్దామంటావు, ఏం చేద్దామంటావు?
ఏం చేద్దామని నన్ను అడుగుతారు? సీఎం మీరా నేనా? అయినా కేంద్రం అడిగి కావాల్సిన నిధులు తేవచ్చు కదా.
ఇప్పుడు నేను ఢిల్లీకి వెళ్ళాను, అందరి మంత్రులు కలిశాను.
ఇంకేందిగా ప్రాబ్లం సాల్వ్.
ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఒక రాష్ట్రాన్ని మొత్తం చేయలేరు.
అన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీలు ఎన్డీఏలో లేవు కదా. మీరు ఎన్డీఏల భాగస్వామి, అంతకు మించి బీజేపీ తర్వాత ఎక్కువ సీట్లున్న పార్టీ.
ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉంటాయి.
అక్కడ నితీష్ కుమార్ ప్రత్యేక హోదా కోసం పట్టుబడుతుంటే మీరేంది ఇట్లా మాట్లాడతారు? కావాల్సింది ఖచ్చితంగా కావాలి, రావాల్సింది బరాబర్ రావాల్సిందే అని ఫైట్ చేయొచ్చు కదా. అంతమంది ఎంపీలను ఇచ్చింది దేనికిగా?
కొండ నాలుగు మంది వేస్తే ఉండే నాలుగు ఊడిపోయి.
తెలుసు, అందరికీ తెలుసు. మీ నాలుక తెలుసు, మీ కొండ నాలుక తెలుసు, మీ రెండు నాలుకల ధోరణి తెలుసు.
ఇది రాజకీయం, ఇది రాజకీయం.
ఆ రాజకీయం కోసమే కదా ఒకప్పుడు మోడీని అమిత్ షాను అనరాని మాటలని, మళ్ళీ ఇప్పుడు వాళ్ళతోనే దోస్తీ చేసి అంతమంది ఎంపీల బలం ఉన్నా ఏం అడగనిది. సరే గాని ఎన్నికల ముందు ఇసుక ఫ్రీ అని చెప్పిండ్రు, ఇప్పుడేమో ఇసుక రీచ్ల దగ్గర ధరల ఫ్లెక్సీలు పెట్టిండ్రు. ఇదేనా మీ ఇసుకలో హామీలు?
ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని, ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని.
ఒడ్డెక్కేదానిక ఓడచంద్రన్న, ఒడ్డెక్కినాక బోడి చంద్రన్నైనా ఇక. సరే ఇసుకను పక్కన పెట్టు, కరెంటు సంగతి ఏంది? గాన్నేమో అడుగుతున్నాడు, దానికి జవాబు చెప్పుండ్రి.
సార్, ఇప్పుడు టారిఫ్స్ పెంచకుండా నాణ్యమైన విద్యుత్ అందజేస్తూ ఉంటున్నారు. అట్లాగే లాసెస్ చూస్తే చూస్తే
నేను చెప్పలా కదా ఇప్పుడు చెప్పాను నేను, నేను చెప్పలా కదా ఇప్పుడు చెప్పాను నేను. నువ్వు చెప్ నువ్వు చెప్తున్నావు నాకు.
సార్.
అంటే ధరలు పెంచుతామని ముందే హింటిస్తున్నారా? అదే ఎన్నికలకు ముందు కరెంటు గురించి ఏమన్నారు మీరు?
నాణ్యమైన కరెంటు రావాలంటే, కరెంటు రేట్లు పెరగకుండా ఉండాలంటే తెలుగుదేశం జనసేన రావాలి.
అంటే గెలిచేదానిక ఓ మాట, గెలిచినాక ఓ మాటనా? గ్యాసు ఫ్రీగా ఎప్పటి నుంచి ఇస్తారు? ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ఎప్పటి నుంచి? అసలు స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, తల్లికి వందనం అన్నారు, ఎప్పుడు పెడతారు ఆ వందనం మరి? బాదుడే బాదుడని అప్పట్లో బాగానే అంటారు కదా, ఎప్పటి నుంచి ధరలు తగ్గిస్తారు? పెట్రోలు డీజిల్ ధరలు కూడా ఎక్కువ ఎక్కువ అంటారు కదా, వాటిని ఎప్పుడు తగ్గిస్తున్నారు?
ఇవన్నీ కూడా ఫైనల్గా తీసుకొని ఏం చేయాలో చేస్తాం.
సార్.
ఏ